రాష్ట్రంలో కొత్త తరం కొలువులు సృష్టించేందుకు ప్రవాసాంధ్రులు చేతులు కలిపారు. ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బస్సు యాత్రకు ప్రణాళికలు రచించారు. దేశ విదేశాల్లో స్థిరపడిన ప్రముఖ కంపెనీల సీఈఓలు కూడా భాగస్వాములు కానున్నారు. గ్రామ స్వరాజ్యానికి కలలు కన్న గాంధీజీ జయంతి నాడే ఈ బస్సు యాత్ర ప్రారంభం కానుంది.
రాష్ట్రంలోని గ్రామీణ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ ముందుకొచ్చింది. అంకుర బస్సు యాత్ర పేరుతో వినూత్న కార్యక్రమానికి రూపకల్పన చేసింది. ఈ బస్సు యాత్రలో AP నుంచి వెళ్లి విదేశాల్లో స్థిరపడిన, ఇప్పటికే రాణిస్తున్న వివిధ ప్రముఖ కంపెనీల సీఈఓలు, ఆ స్థాయి అధికారులు, IT, startup కంపెనీల ప్రతినిధులు పాల్గొననున్నారు. జిల్లాల్లోని గ్రామీణ ప్రాంతాల్లో సమావేశాలు, పోటీలు నిర్వహించి అందులో ఎంపికైన ఔత్సాహికులకు ప్రోత్సాహం అందిస్తామని ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ జేఏ చౌదరి తెలిపారు.
ఈ అంకుర్ యాత్ర first time in the world ఇలాంటి యాత్ర ఎంటర్ప్రినర్స్ రూరల్ ఇండియాలో ఉద్యోగాలు క్రియేట్ చేయాలని చెప్పేసి ఎక్కడ ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు మా గ్రూప్లో దాదాపు ఎనిమిది వందల యాభై మంది ఆల్రెడీ జాయిన్ అయిపోయారు from different parts of the globe. అందులో నేను అనుకోవడం అట్లీస్ట్ ఒక three hundred mem members from ఆమె నార్త్ అమెరికా నుంచే వస్తారు. ఒక ఫిఫ్టీ సిఇఓస్, సిఎక్స్ఓస్ యూరోప్ నుంచి వస్తారు. అనదర్ ఫిఫ్టీ ఫ్రమ్ సింగపూర్ నుంచి వస్తున్నారు. ఇందులో దాదాపు పద్నాలుగు బస్సులు మేము అనుకుంటున్నాము, కానీ ఇంకా ఎక్కువ వచ్చేటట్లుంది. ఏం చేస్తున్నామంటే రీజనల్, ఇప్పుడు అనంతపూర్ నుంచి కొన్ని బస్సులు, కాకినాడ నుంచి కొన్ని బస్సులు, విశాఖపట్నం నుంచి కొన్ని బస్సులు, అక్కడ బస్సులు స్టార్ట్ చేసే ముందు అక్కడ ఆ రీజియన్లో startup rural startup competition conduct చేసి అందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ కా కాకినాడలో డిప్యూటీ సీఎం గారు అగ్రీ చేశారు, వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చేసి అక్కడ వాళ్ళు ఇన్స్పైర్ చేసేసి what are the new jobs. దానికి తోడు కొంతమంది ఆ ఏరియా వాళ్ళు they are going to announce, మేము అది స్టార్టప్సే కాకోకుండా కొన్ని కొత్త ఉద్యోగాలు మాకు ఆల్రెడీ ఆపరేషన్స్ బెంగళూరులో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, ఆ ఆపరేషన్స్ కొన్ని మేము ఇక్కడ తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు కూడా అనౌ అనౌన్స్ చేయబోతున్నారు.
ఈ స్టార్టప్ బస్సు యాత్ర దేశానికి ఆదర్శం కాబోతోందని జేఏ చౌదరి విశ్వాసం వ్యక్తం చేశారు.
Is only beginning. ఒకసారి ఈ ఎంటర్ప్రినర్స్ వచ్చి వాళ్ళు మేము మా ప్రాంతానికి ఏదైనా చేస్తాము, ఉద్యోగాలు క్రియేట్ చేస్తామంటే వాళ్ళందరికీ మేము ఒకటే చెప్తున్నాము, ఎప్పుడైతే బస్ యాత్ర అక్టోబర్ సెకండ్ స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి హండ్రెడ్ డేస్ ప్రాజెక్ట్ అని పెట్టాము. హండ్రెడ్ డేస్ లోపల నువ్వు ఎన్ని ప్రా ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేస్తావు, ఆ కమిట్మెంట్ వాళ్ళు తీసుకొని ఆ డైరెక్షన్లో we are going to make Andhra Pradesh rich of new age jobs కానివ్వండి, రూరల్ స్టార్టప్స్ కానివ్వండి, ఇది మోడల్గా తయారైపోతుంది. ఈ మోడల్ చూసి తెలంగాణ స్టేట్ వాళ్ళు ఆల్రెడీ రిక్వెస్టెడ్ మీ, అక్కడ డిసెంబర్లో ఇలాంటిదే బస్ బస్ యాత్ర తెలంగాణ స్టేట్లో కూడా all N R Is from Telangana they are also going to start. So this is a role model for rest of the country అండి.
గాంధీ జయంతిని పురస్కరించుకుని అక్టోబర్ రెండున ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా బస్సు యాత్రను అమరావతి నుంచి ప్రారంభిస్తామని జేఏ చౌదరి తెలిపారు. తిరుపతిలో ఐఐటీలో జరిగే బస్సు యాత్ర ముగింపు కార్యక్రమానికి IT మంత్రి లోకేష్ హాజరవుతారని వెల్లడించారు.